నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చి ప్రజల తీర్పు ఇచ్చి ఒక సంవత్సరం అయిన సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రజాపాలనలో విఫలమైంది. ప్రజలకి అబద్ధపు మోసాలు చెప్పి ఏ విధంగా ప్రజలను మోసం చేశారో, ఏ విధంగా విద్యార్థులను మోసం చేశారో, ఏ విధంగా రైతాంగాన్ని మోసం చేశారు, ఏ విధంగా అక్క చెల్లెమ్మలను మోసం చేశారు, ఏ విధంగా ఆరోగ్యశ్రీ ఇవ్వకుండా పేషెంట్స్ని మోసం చేశారు, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఇవే కాదు, సూపర్ 6, సూపర్ 7 అని చెప్పి నా కాడ ఇచ్చేదానికి ఏమీ లేదు, సంపద సృష్టించేదానికి కూడా అవకాశం లేదు, నేను ఇవ్వలేనని చెప్పి డైరెక్ట్గా మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారని కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు జగనన్న ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు వెన్నుపోటు దినోత్సవాన్ని, అంటే మామూలుగా ప్రజలకి ఇస్తానని చెప్పి ఇవ్వకుండా మోసం చేసిన ప్రభుత్వం కాబట్టి దానికి నిరసనగా ఈ వెన్నుపోటు దినాన్ని మేము చేస్తుంటే పోలీసులు ఆఖరికి మేము బైక్ ర్యాలీ చేసి ఊళ్ళో ఉన్న జనాలకి తెలియజేయాలా, కావలి నియోజకవర్గంలో జనాలకి తెలియజేయాలంటే ఒక పోలీసుని ఉపయోగించి ఒక ఉక్కుపాదం ఈరోజు మా పార్టీ మీద, మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద, మోసపోయిన ప్రజల మీద ఈరోజు ఏ విధంగా అనుస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈరోజు మేము ర్యాలీ చేస్తుంటే ఆఖరికి మైక్ కూడా పెట్టుకోనికుండా, ఈరోజు మైక్ కూడా పెడితే ఎక్కడ ఈ ప్రభుత్వం చేసిన మోసాలు, ఈ కూటమి నాయకులు చేస్తున్న అరాచకాలు, ఈ కూటమి నాయకులు చేస్తున్న దోపిడీలు, ఇవన్నీ కూడా ఎక్కడ చెబుతామో, ఎక్కడ ప్రజలకు తెలుస్తాయో అనే ఒక భయం. ఆ భయంతో ఈరోజు చివరికి మైక్ కూడా పెట్టుకోనికుండా, ప్రచార రథం కూడా పెట్టుకోనికుండా మాకు కొన్ని వందల మంది పోలీసులు మా ఇళ్ళ కాడకు వచ్చి మమ్మల్ని బయటకు వస్తుంటే ఈ విధంగా ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఎవరు కూడా భయపడేది లేదు. ఈరోజు మీరు మోసం చేసిన ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఈరోజు మీరు అక్రమ కేసులు పెట్టినా భయపడకుండా ఇంతమంది కార్యకర్తలు ఈరోజు కావలి నియోజకవర్గంలో బయటకు వచ్చారంటే దాన్ని బట్టి మీ మీద వ్యతిరేకత ప్రజల్లో ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఉప్పెనగా ముందుకు వస్తున్నారు అనేది ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఏది మేము చేసిన అభివృద్ధి అనేది చెప్పలేని పరిస్థితి. ఈరోజు కూటమి ప్రభుత్వం మేము చేసిన అభివృద్ధి ఇదిగో అని మేము చెప్పలేని పరిస్థితి వారు. కానీ ఈరోజు వారు చేస్తున్నది ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్,
దోసుకోవటం, దాచుకోవటం, పంచుకోవటం.
Diversion politics. ఈరోజు ఏ విధంగా గత ప్రభుత్వం మీద బండగయ్యాగా, ఏ విధంగా బురద జల్లాలా, ఏ విధంగా బురద జల్లి ఈరోజు ఏమీ చేయలేని మనలాంటి ప్రభుత్వాన్ని ఏ విధంగా కాపాడుకోవాలా అని చూడటమే తప్ప ఎక్కడ కూడా మేము ఇది చేశాము, అది చేశాము అని ఈరోజు చెప్పుకోలేని పరిస్థితి ఈ ప్రభుత్వం, ఈ నాయకుడిది. కాబట్టి అందుకు నిరసనగా ఈరోజు కావలి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఒక్క పిలుపుకి ఈరోజు ఇంతమంది రావటం, అదేవిధంగా కావలి నియోజకవర్గ ప్రజలు కూడా స్వచ్ఛందంగా పాల్గొనడం చాలా సంతోషం. తప్పకుండా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజు తొందరగా ఉంది, తొందరగా చెప్తారు. అది ఎంతో దూరం లేదు. 2027లో ఈరోజు జమిలీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. తప్పకుండా ఆ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్తారు. అధికారులు కూడా ఒకటే చెప్తున్నాం, ఈరోజు మీరు ఏ విధంగా మా నాయకుడిని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు, ర్యాలీలు చేస్తుంటే అడ్డుకుంటున్నారు, ఆఖరికి మైక్ పర్మిషన్స్ ఇవ్వకుండా ఏ విధంగా చేస్తున్నారు, ఇవన్నీ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకుంటారు. గుర్తు పెట్టుకొని ఈ కార్యక్రమాలు ఎవరైతే మీ చేత చేస్తున్నారో వారికి మీ చేతే తగిన బుద్ధి చెప్పిస్తామని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా ఈరోజు మనం మన ప్రజలకి చేసిన మోసాలని, ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం మన ప్రజలకి చేసిన మోసాలను ఇవన్నీ కూడా ఒక మెమోరాండం తయారు చేసి ఆర్డీఓ గారికి ఇచ్చేదానికి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే క్రమశిక్షణకి మారుపేరు, తప్పకుండా అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆర్డీఓకి ఆ వినతి పత్రం సమర్పించి తర్వాత వారు ఏ విధంగా స్పందిస్తారో దాన్ని కూడా మీడియా వారికి తెలియజేస్తామని తెలియజేస్తూ ఇప్పుడు ఆర్డీఓకి వినతి పత్రం ఇచ్చేదానికి మనం పోయి ఇద్దామని కూడా తెలియజేస్తాం. అందరికీ నమస్కారం. ఈరోజు మా నాయకుడు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రమంతటా కూడా చంద్రబాబు నాయుడు గారి ఆ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు వెన్నుపోటు దినంగా ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఎలక్షన్స్కి ముందు హామీ ఇచ్చాడు, ఏ విధంగా సూపర్ 6 అని చెప్పి ప్రజలను మోసం చేశాడు, దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇందాక చెప్పినట్టు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అటు విద్యార్థులను మోసం చేశాడు, ఇటు అక్క చెల్లెమ్మలను మోసం చేశాడు, ఒక పక్క రైతాంగాన్ని మోసం చేశాడు. అదేవిధంగా ఎవరైతే రేషన్ షాపుకి పోయి ఈరోజు అవసరపడుతున్నారో ఇళ్ళకి వస్తున్న రేషన్ బండును కూడా ఆపేసి వారిని రోడ్డు పాలు చేసి ఈరోజు ఏ విధంగా రేషన్ షాపు నుంచి రేషను నెత్తి మీద పెట్టుకుని కిలోమీటర్లు నడిపిస్తున్నాడు. ఇవన్నీ కూడా అవే కాకుండా ఫ్రీ బస్ అని చెప్పి ఏ విధంగా మోసం చేశాడు, 20 లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఏ విధంగా మోసం చేశాడు, టీచర్స్ని ఏ విధంగా మోసం చేశాడు, ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి అబద్ధం చెప్పేది వెన్నతో పెట్టిన విద్య.
అతనికి సిగ్గు శరము ఏమీ ఉండవు. ఎందుకంటే అంత నిర్భయంగా ఒక వాగ్దానం ఇచ్చి కూడా నేను ఇవ్వలేదని డైరెక్ట్గా మాట్లాడే నైజాం చంద్రబాబు నాయుడిది. కాబట్టి ఈరోజు ప్రజలు రెండోసారి కూడా మోసపోయారు. ఇప్పుడిప్పుడే ప్రజలంతా కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఈరోజు నిరసనలు ఏ విధంగా వ్యక్తమవుతున్నాయో ఈరోజు రోడ్డు మీదకి వచ్చిన నాయకులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, ప్రజలైతేనేమి వారిని చూస్తేనే ఈరోజు అర్థమవుతా ఉంది. ఈ సంవత్సరంలో వారు సాధించింది శూన్యం, చేసింది గోరంతైతే చెప్పేది కొండంత అన్న సామెతలో ఈరోజు వారు ఎక్కడ ఫెయిల్యూర్ అవుతామా, ఎక్కడ మన మీద ప్రతిపక్షాలు దుమ్మెత్తి పోస్తాయా అని చెప్పి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ ఏ విధంగా చేస్తున్నారంటే మనం చూస్తూ ఉన్నాం. ఉన్న అధికారులు కూడా పంపించాల్సిందిగా తెలియజేయడమైంది. కాబట్టి ఈరోజు ప్రజలంతా కూడా ఆలోచించండి. గతంలో గత ప్రభుత్వం ఏ విధంగా చెప్పిన వాగ్దానాలన్నీ 100% ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి వారు ఏ విధంగా నెరవేర్చారో, అదేవిధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మోసం చేశాడో అర్థం చేసుకోవాలి. ఈ అబద్ధాలు చెప్పే దాంట్లో అగ్రస్థానంలో ఈ తెలుగుదేశం నాయకులు చాలా చక్కగా చెబుతూ ఉంటారు. వాటిని నమ్మి మీరు రెండోసారి కూడా మోసపోయారు. ఇంకా మీదట మోసపోవద్దని చెప్పేదానికే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వెన్నుపోటు దినాన్ని ఆర్డీఓ గారు కూడా స్పందించారు. తప్పకుండా పై అధికారికి తెలియజేస్తామన్నారు. కాబట్టి తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా ప్రజలు గ్రహించి తప్పకుండా మేము చేసే కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు మా కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, మీడియా సోదరులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం. Thank you, thank you much. జై జగన్, జై జగన్, జై జగన్. సినిమా బాగుందా అంటే ఎవరు పాపం బాగానట్టుంది మీకు, అందుకే ఎవరు చెప్పగా. ఆ సినిమాకి సంబంధించి రేపు ఉదయం 11 గంటలకి మా ఇంటికాడ ఇంకో సినిమా పెడుతున్నాం. ఆ సినిమాలో చూపిస్తాం మేము కూడా. ఆ సినిమాలో మేము చెప్తాం, మేమంతా అంత చంద్రబాబు నాయుడు కాక హైటెక్ సీఎం కాదు, ఇక్కడ హైటెక్ ఎమ్మెల్యే కాదు. మేము ప్రజల కోసం, పేద ప్రజల కోసం పనిచేసే ఎమ్మెల్యే ఇంతకుముందు. కాకపోతే ఇప్పుడు మాజీ అయ్యాం. అయినా కూడా మాకు బాధ లేదు, సంతోషమే. మా ప్రజల కోసం ఏం చేశాము ప్రతి ఒక్కరు మేము చేస్తాం. ఎందుకంటే ఏదైనా ఒక సంవత్సరం ఏంటంటే మేమేమి చేసామని చెప్పాలా, ఏ విధంగా బోధ జరగాల, ప్రతిపక్షాల మీద ఏ విధంగా జరగాల, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి మీద ఏ విధంగా జరగాల, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద ఏ విధంగా జరగాల, ఇవి కాదు. నేను ఏమి చేశాను, నేను ఈరోజు ప్రజలు నాకు 30,000 మెజార్టీ ఇచ్చారు, నేను ఏమి చేశాను, ప్రజలకు ఏం చేశాను అనేది చెప్పిన వాడే ఎమ్మెల్యే అవుతాడు. అందుకే ఈరోజు చూస్తున్నారు జనాలు స్పందన ఎట్టుందో. కాబట్టి ఆ సినిమా ఫ్లాపు, రేపు జరగబోయే సినిమా చాలా బాగుంటుంది. అందరూ రండి.